హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chakkara pongali. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ చక్కెర పొంగలిని అచ్చం గుడిలో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ముప్పావు గ్లాస్ బియ్యం తీసుకొని పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. 3 వంతుల బియ్యం ఉంటే ఒక వంతు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు నీట్గా వాష్ చేసి తీసుకొని ఇందులోకి 2 గ్లాసులన్నీ వాటర్ పోసుకోవాలి. పప్పు బియ్యం కలిపి మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక కుక్కర్లో ఉన్న ప్రెషర్ పోయే వరకు కుక్కర్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. హాఫ్ గ్లాసు షుగర్ తీసుకొని హాఫ్ గ్లాసుని వాటర్ పోసుకొని ఈ బెల్లం షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలి. చూడండి, బెల్లం షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత ఓపెన్ చేద్దాం. బియ్యం పప్పు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు గరిటెతో అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం షుగర్ సిరప్ని ఇలా వడకట్టుకొని పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు వేరొక స్టవ్ పైన పోపు కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి 1 స్పూన్ ఎండు కొబ్బరి, 1 స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 స్పూన్ కిస్మిస్లు వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పావు స్పూన్ యాలకుల పొడి, 1 స్పూన్ నెయ్యి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కెర పొంగల్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే చిటికెడంతా పచ్చకర్పూరం, ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అచ్చం గుడిలో ప్రసాదంలా చక్కెర పొంగలి అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.